ఊరు పట్టు ఉడుం పట్టు అంటారు, ఊరు పట్టు ఉడుం పట్టు అంటారు. ఇవాళ ఒక బిడ్డను మనం పెళ్లి చేసి, అత్తగారింటికి పంపితే ఆ అత్తగారింట్లో మంచి అయినా చెడైనా అది పంచుకునే ఇల్లు తల్లిగారి ఇల్లు, గుర్తుపెట్టుకో, తల్లిగారి ఇల్లు. నాకు కూడా నా బాధని, నా దుఃఖాన్ని, నా సంతోషాన్ని పంచుకునే అడ్డా హుజురాబాద్. అందుకే ఆనాడు నా మీద చిల్లర రాతలు లాగించినప్పుడు, నా మీద చిల్లర కథనాలు సృష్టించినప్పుడు నేనన్నా చక్కగా వచ్చిన హుజురాబాద్కి ఒక మీటింగ్లో చెప్పిన, ఈ జెండాకు ఓనర్ నేనని చెప్పి ప్రకటించిన బిడ్డ ఈటల, గుర్తుపెట్టుకో. ఎందుకంటే 2001లో పార్టీ పుడితే 2002లో నేను జాయిన్ అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమకారులకి బువ్వబెట్టిన ఇల్లు ఈ జమునమ్మ ఇల్లు, గుర్తుపెట్టుకో. బువ్వబెట్టిన ఇల్లు జమునమ్మ ఇల్లు. వందల మంది ఉద్యమకారులు, వాళ్ళు ఏ పార్టీ అని కావచ్చు కాక వాళ్ళకు బెయిల్ ఇచ్చి తీసుకొచ్చినాడు ఆ పైసలు కట్టిన బిడ్డ జమునమ్మ, గుర్తుపెట్టుకో.